రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు రే, డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
రే చంపేస్తారు రా నా కొడక, అరే వేస్టా కొడక. ఏ డబ్బు మా వాడితో మా ఫ్రెండ్.
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
నేను రా బావా, రే బావా, రే నేను రా.
ఏ ఎట్లా మీకు? ఏ ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పరగలేదు నేను నీ కోసం.
ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సంబంధించి హత్యకు కుట్ర ఏదైతే జరిగిందో దాని మీద మాట్లాడేందుకు మనతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా మంది ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ కుట్ర జరిగింది కదా, దీని మీద మీ స్పందన ఏంటి?
కుట్ర అనేది జరగడం అనే ప్లానింగ్ అనేది చాలా దారుణమైన విషయం. అందులో ఒక ప్రజాప్రతినిధి, ఒక ప్రజలకు ఎప్పుడూ ఆయన ఏ రోజైనా సరే అర్ధరాత్రి ఫోన్ చేసినా, నైట్ 10:30 అప్పుడు ఫోన్ చేసినా, ఏ టైంలో ఫోన్ చేసినా ఆయన స్పందించే వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం, ప్రజల్లో ఒక నమ్మకం ఉంది. ఏ టైంలో ఫోన్ చేసినా మా బాధలు వచ్చి తీర్చే వ్యక్తి. ఆయనకి ఇలా జరుగుతుంది అని అంటే తెలిస్తేనే తట్టుకోలేనంటే పరిస్థితి. కానీ ఇటువంటి దుశ్చర్యలకి పాల్పడిన వ్యక్తుల్ని పోలీసు వారు కఠినంగా శిక్షించాలా. మరి అదేవిధంగా రౌడీ షీటర్లు అనే వాళ్ళని ఈ జిల్లాలోనే లేకుండా చేయాలనేటువంటిది పోలీసు మీద బాధ్యత ఉంది. అయితే ఒకటి, ఈరోజు ఒక కేవలం సామాన్య వ్యక్తి మీద జరుగుతుందంటే అది కూడా చాలా పరిగణలోకి తీసుకొని అటువంటి జరగకుండా పోలీసు వారు చేస్తున్నారు. కానీ ఒక ప్రజాప్రతినిధి మీద ఈరోజు హత్యా ప్రయత్నం చేస్తాము, ఇంత సుపారీ వస్తుంది అని మాట్లాడడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఇలాంటి వాళ్ళని శిక్షించాలా. అదేవిధంగా పోలీసు వారు కూడా ఎక్కడికెక్కడ ఇప్పుడు సోమిరెడ్డి గారు చెప్పినట్టు ఎక్కడికెక్కడ స్పెషల్ ఫోర్స్ దించి ఎక్కడ రౌడీజం జరుగుతున్నా, ఎక్కడ గుంపులు గుంపులుగా ఉన్నా వాళ్ళని విచారించి వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉంటే స్వాధీనం చేసుకొని వాళ్ళ మీద కేసులు పెట్టి జైలు పంపించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అందులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఎప్పుడు ప్రజల్లో ఉండే అలవాటు ఉంది కాబట్టి ఆయనకి ఎక్కువగా ప్రొటెక్షన్ ఏర్పాటు చేసి ఆయన ప్రాణాలను కాపాడాలని చెప్పి మాత్రం ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
నమస్తే సార్.